ఏం
అతను మిమ్మల్ని కాదని వేరే అమ్మాయితో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకున్నారని మీరు, అతను ఏమంటాడంటే మమ్మల్ని కాదని ఇంకో వేరే వాళ్ళతో
అది ఇన్వెస్టిగేషన్ తేలుతుంది కదా సార్, ఇన్వెస్టిగేషన్ తేలుతుంది కదా అంతా.
అది ప్రూవ్ అది నేను అతను వేరే వాళ్ళతో ఉన్నాడని చెప్పేసి నేను ప్రూవ్ చేయగలను. నేను వేరే వాళ్ళతో ఉన్నానని చెప్పేసి అతను ప్రూవ్ చేయగలడా? I'm asking.
ఇప్పుడు ఏదైనా ఇన్వెస్టిగేషన్లో ఉంది తేలుతుంది.
That is it.
సరే, ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారండి? ఎందుకంటే ఇప్పుడు మీరు ఎలాగో పెళ్లి చేసుకోరు, ఆయన ఎలాగో కేసులు ఎదుర్కొంటున్నాడు, త్రిసభ్య కమిటీ ముందుకెళ్ళాడు. నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీరు ఏం చేయబోతున్నారు?
లీగల్గా ఏ ఏ పనిష్మెంట్కి డిజర్వ్ అయితే అదండి అతను.
మేడం, మీరు ప్రజెంట్ ఎవరైతే మీ హస్బెండ్తో ఉన్నటువంటి ఇష్యూస్ సంబంధించి కాకుండా ప్రీవియస్ గానే మీరు బద్వేలు పోలీస్ స్టేషన్ లో ఒక కంప్లైంట్ రైజ్ చేశారు. అందుకంటే ముందు కూడా మీకు మ్యారేజ్ అయిందని కూడా కొన్ని కంప్లైంట్ కాపీలను బయటకు వచ్చాయి. వాటికి సంబంధించి ఏం చెబుతారు?
ఎఫ్ఐఆర్ కాపీస్ చూపిస్తున్నారు, డివోర్స్ అయినట్టు కాపీస్ చూపిస్తున్నారు.
అట్లా కాదండి, ఇప్పుడు మీరు హస్బెండ్ కాకుండా మీరు ప్రీవియస్ గానే బద్వేలు పోలీస్
కెమెరా చూసి చెప్పండి.
యా అదే ఎఫ్ఐఆర్ కాపీ చూపిస్తున్నారు, డివోర్స్ కాపీ చూపిస్తున్నారా?
స్టేషన్ లో వేరొక వ్యక్తితో మీరు ఆల్రెడీ
నాకు డివోర్స్ అయినట్టు బద్వేల్ పోలీస్ స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ తీసుకున్న వాళ్ళు కోర్టు నుంచి డివోర్స్ కాపీ తీసుకోలేరా?
ఇంకోటి అది సర్టిఫైడ్ కాదు కదా సార్, ఎఫ్ఐఆర్ అని సర్టిఫైడ్ కాదు, జిరాక్స్ అది.
మీకు డివోర్స్,
అక్కడ డివోర్స్ కాకుండా ఇతను పెళ్లి చేసుకున్నాడు.
లేదు, అది కూడా ఇన్వెస్టిగేషన్ తేలుతుంది.
మీకు డివోర్స్ అయినవి కాలేదు అనే విషయం కదా, వేరొక వ్యక్తికి ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నారా లేదా అనేది.
మేము అది కూడా రాసాము, అది కూడా ఇన్వెస్టిగేషన్ తేలుతుంది.
లేదండి, లేదు.
మరి పెళ్లి చేసుకొని మోసం
ఎఫ్ఐఆర్ సర్టిఫైడ్ కాదన్న,
సర్టిఫైడ్ కాదు అది.
చేశారు అలా కాదు,
ఇప్పుడు మీరు చూపించేది ఎఫ్ఐఆర్.
ఇది అప్పుడు అది 2018 ఎఫ్ఐఆర్, అప్పుడు ఆన్లైన్లో లేదు, ఇది ఆన్లైన్ దొరుకుతుంది.
పెళ్లి చేసుకొని మోసం చేశారని ఎలా
ఇప్పుడు నీకు ఆన్లైన్ లింక్ పంపిస్తుంది, ఇప్పుడే పంపిస్తుంది. అది 2018 ఎఫ్ఐఆర్ నేను చూశాను. 2018 ఎఫ్ఐఆర్ అంటే చట్ట ప్రకారం చూసుకున్న 8 years దాటిపోయింది అది.
ఇప్పుడు మీ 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 ఇష్యూలో ఒక వైసీపీ నాయకుడు వచ్చారు, అతను ఎందుకు లా అనే పేరుతోటి దూషించి, లేకపోతే నన్ను అనండి, లేకపోతే అతను అనండి అని ఇంత కాంట్రవర్షియల్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు?
ఎవరండి?
మీ శ్రీధర్ మీ మధ్యలో ఒక వైసీపీ నాయకుడు వస్తే అతను కూడా మీరు లా అని తిడతా ఉన్నారు.
వైసీపీ నాయకుడు ఎవరు వచ్చారండి?
సంథింగ్ ఒక పర్సన్ మధ్యలో నిలబడి మాట్లాడుతుంటే నిన్న మీరు రిలీజ్ చేసిన వీడియోలో
నేను అతన్ని కాదండి తిట్టింది, నేను తాతంశెట్టి నాగేంద్రని తిట్టింది.
సరే అండి, ఇప్పుడు మీ
అదే నాగేంద్ర.
తాతంశెట్టి నాగేంద్ర గారు చెప్పినట్లు మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని చెప్పి ఆయన చెప్పిన ఏదైతే ఆరోపణలు ఉన్నాయో వాటికి తగ్గట్టుగానే మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీలు కూడా ఆల్రెడీ ఒక వ్యక్తితో పెళ్ళైందనే విషయానికి సంబంధించి బద్వేల్ పిఎస్ లో మీరు కంప్లైంట్ చేసిన విషయం కూడా ఉంది. ఇప్పుడు మీరు భర్త కాకంటే ముందుగానే మీరు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నారనే మాటను మీరు ఖండిస్తున్నారా లేదా అవునా విషయం అడుగుతున్నాం మేము.
అంతే, ఎస్ఆర్నో చెప్పండి.
ఖండిస్తున్నానండి, ఖండిస్తున్నా.
మరి ఆ కంప్లైంట్ కాపీ అనేది మీరు చేసింది కదా అక్కడ బద్వేల్ పోలీస్ స్టేషన్ లో మీరు కంప్లైంట్ అతను
ఏదండి, ఏ కంప్లైంట్?
నేను కంప్లైంట్ ఇవ్వలేదు.